ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విశాఖపట్నంలో పదిహేడేళ్ల ఒక మైనర్ దళిత బాలిక, అలానే కర్ణాటక రాష్ట్రంలోని బెంగళూరు సిటీలో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన పర్యాటక మరియు క్రీడా శాఖ మంత్రి ఆర్కే రోజా గారు. ఈ రెండిటికి లింక్ ఏంటని మీరు అనుకుంటున్నారా? విషయానికి వెళ్ళే ముందు ఒకసారి మనం ఈ వీడియో ప్లే చేస్తాను, చూద్దాం. మరొక వీడియో కూడా ఉంది. మన ఆర్కే రోజా గారు ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు బాధ్యతారహితంగా పబ్బులో సంబరాల్లో మునిగిపోయిన ఆర్కే రోజా చూశారు కదండి. మరి ఆర్కే రోజా గారు పబ్బులో సంబరాలు జరుపుకుంటున్న, వేడుకలు జరుపుకుంటున్న సమయంలో ఆంధ్రప్రదేశ్లో నా అక్క చెల్లెళ్ళు నా ఆడబిడ్లు అని చెప్పి పాదయాత్రలో తిరిగి బొగ్గులు నిమిరి నుదుర్లు నిమిరి మన ఓట్లతో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి వల్ల, ఇవాళ తన ప్రభుత్వ వైఫల్యం వల్ల విశాఖపట్నంలో నాలుగు రోజుల క్రితం ఒక పదిహేడేళ్ల మైనర్ దళిత బాలిక మీద పన్నెండు మంది దుర్మార్గులు విచక్షణ రహితంగా చాలా దారుణంగా అత్యాచారం చేశారు. ఇప్పుడు వరకు ఆ నిందితుల్ని పట్టుకుంటంలో కూడా విఫలమైంది ఈ చేతగాని దద్దమ్మ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. రోజా గారు ఏం మాట్లాడారండి అసెంబ్లీలో? గన్ను కన్నా ముందు జగన్ అన్న వస్తాడు అని చెప్పారు. జగన్ ఏమైపోయాడు అంటే తను ప్రభుత్వం ఎలానో మునిగిపోయే టైటానిక్ షిప్ కాబట్టి ఎమ్మెల్యేలని మంత్రుల్ని వాళ్ళని ప్లే వాళ్ళ స్థానాలు మారుస్తూ, వాళ్ళకి నియోజకవర్గాలు మారుస్తూ, లేదంటే కనుక తన అవినీతి సొమ్ము ఈ ఒక్క ఛాన్స్ అధికారంలోకి వచ్చాక సంపాదించుకున్న మూడు లక్షల పాతిక వేల కోట్ల రూపాయల అవినీతి సొమ్ములో బిజీగా ఉన్నాడా? ఇప్పుడు వరకు ఆ నిందితుల్ని, ప్రధాన నిందితులు ఇద్దరిని అరెస్ట్ చేయడంలో విఫలమయ్యారు. అలానే చూసుకుంటే కూడా ఇంతవరకు మరి నిన్నగాక మొన్న జగన్మోహన్ రెడ్డి కాకినాడ వరకు వెళ్ళిన ముఖ్యమంత్రికి ఆ పక్కనే ఉన్న విశాఖపట్నంలో ఆ బాధితురాల దగ్గరికి వెళ్ళి పరామర్శించడంలో కూడా అంటే ఆ మాత్రం టైం కూడా జగన్మోహన్ రెడ్డికి లేకపోయింది కాబోలు. ఏం రోజా గారు, మీరు చాలా గొప్పగా చెప్పారు, దిశ చట్టం వచ్చింది, దిశ దిశ అని చెప్పి. మరి ఇదే దిశ చట్టం వచ్చాక ఈ ఆంధ్రప్రదేశ్లో దిశ దిశ పోలీస్ స్టేషన్లో ఓపెన్ చేసిన నాడే ఇదే రాజమండ్రిలో ఒక మైనర్ దళిత బాలికని అత్యంత దారుణంగా అత్యాచారం చేసి పోలీస్ స్టేషన్ ముందు పడేశారు. అప్పుడు ఏమైపోయింది మీ దిశ చట్టం? ఇప్పుడు ఇదే రోజా గారు మాట్లాడిన ఇంకో వీడియో చూద్దాం మనం.
అఖిలప్రియ చుడిదార్ కట్టుకున్నా నాకు అభ్యంతరం లేదు, నైటీ వేసుకున్నా నాకు అభ్యంతరం లేదు. కానీ మనకు ఒక సాంప్రదాయం ఏడ్చింది కదా, ఒక్కొక్క పదవికి ఒక్కొక్క కట్టుబొట్టు ఉండాలని. మరి తెలుగుదేశం పార్టీలో ఎన్టీ రామారావు గారు స్థాపించారు కాబట్టి ఆ సంస్కృతి సాంప్రదాయానికి గౌరవించి ఒక చీర కట్టుతో వస్తే గౌరవంగా ఉంటుందని మేము చెప్పాం.
విన్నారు కదండి, రోజా గారు చీరకట్టు గురించి, సంస్కృతి సాంప్రదాయాల గురించి, సంస్కారాల గురించి ఆవిడ మాట్లాడుతుంది. దెయ్యాలు వేదాలు వర్లించినట్టు ఉంది. మరి రోజా గారు ఇన్ని చెప్పారు, పబ్లో కనీసం చున్నీ కూడా లేకుండా ఆవిడ ఒక సినిమా యాక్టర్ అయ్యుండి సినిమా యాక్టర్గానే మిగిలిపోతే ఎవరు కూడా దీని గురించి మాట్లాడాల్సిన, ప్రస్తావించాల్సిన అవసరం లేదు. కానీ ఒక బాధ్యత కలిగిన మంత్రి శాఖలో ఉండి చున్నీ కూడా వేసుకోకుండా పబ్బుల్లో ఆ డ్యాన్సులు, ఆ తైతిక్కలు మనం అందరం చూస్తున్నాము. అలానే అసెంబ్లీలో ఉన్నప్పుడు, ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు కూడా అసెంబ్లీలో పీతల సుజాత గారు బాడీ షేమింగ్ గురించి మాట్లాడారు. మరి ఈవిడ సన్నగా నాజుగ్గా మల్లెతీగలాగా ఉన్నారు కాబోలు. లేదంటే కనుక కొంతమంది మహిళా ప్రజాప్రతినిధులు వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడుతున్నారు. రోజా గారు అసలు వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడటం మొదలు పెడితే, మీ వ్యక్తిగత జీవితం గురించి ఏమైనా మాట్లాడితే, వాస్తవాలు మాట్లాడితేనేమో సుప్రీంకోర్టే ఇచ్చింది కదా చట్టం అని చెప్పి మీరు మీడియా ముఖంగా వచ్చేసి బోర్ బోర్నే ఏడుస్తారు. అప్పుడు మీకు ఒక మహిళని గుర్తొస్తుంది, లేదా మీకు ఆడపిల్ల ఉందని చెప్పి అప్పుడు గుర్తొస్తుంది. మీరు మాత్రం తోటి మహిళల మీద విమర్శించేటప్పుడు నైతిక విలువలు కూడా పాటించరు. ఇది ఇలా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు అక్క చెల్లెమ్మలు, నా ఆడబిడ్డలు అని చెప్పి పాదయాత్రలో మనందరి ఓట్లతో అధికారంలోకి వచ్చాక ఆయన మాటలకి అలానే జరుగుతున్న వాస్తవాలకి ఎంత తేడా ఉంది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కేవలం మాటల ప్రభుత్వం, ఆచరణలో చిత్తశుద్ధి లేదు అనేది ఎన్సీఆర్బి రిపోర్టు చూస్తే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక ఈ నాలుగున్నర సంవత్సరాల్లో మహిళల మీద దాదాపు రెండు లక్షల మంది మహిళల మీద దాడులు జరిగినాయి, అత్యాచారాలు, లైంగిక వేధింపులు, దాడులు జరిగినాయి. అలానే ఆంధ్రప్రదేశ్ని మొదటి ఆరు నెలల్లోనే దేశమంతా మన వైపు చూసేలాగా చేస్తామని చెప్పావు కదా జగన్మోహన్ రెడ్డి, దేనిలో చూసేలాగా చేసావు? ఇవాళ దేశం మొత్తం ఆంధ్రప్రదేశ్లో మహిళల మీద జరుగుతున్న క్రైమ్ రేట్లో ఇవాళ ఆంధ్రప్రదేశ్ దేశంలో రెండో స్థానంలో ఉంది. మైనర్ బాలికలు కిడ్నాప్ అవుతున్నారు. మిస్సింగ్ కేసులు దాదాపు ముప్పై వేల కేసులు మిస్సింగ్ కేసుల్లో ఏపీ ఇవాళ మొదటి స్థానంలో ఉంది. ఇంకా దారుణమైన వాస్తవం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక ఆంధ్రప్రదేశ్ ఇండియా టుడే వాళ్ళు చేసిన సర్వే రిపోర్ట్ ప్రకారం ఒక లక్ష ముప్పై మూడు వేల మంది మహిళలు బలవంతంగా వ్యభిచార కూపాల్లోకి నెట్టేయబడ్డారు. అంటే ఇవాళ నువ్వు అధికారంలో ఉండి ప్రజాధనంతో ఎక్కడో ఫారిన్లో చదువుకుంటున్న నీ కూతుళ్ళకి ప్రజాధనంతో కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నీ భార్యకి, నీ పిల్లలకి స్పెషల్ బౌన్సర్లు, స్పెషల్ సెక్యూరిటీ టీముల కోసం జీవోలు పాస్ చేశావు. మరి నిన్ను నమ్మి మేము నీకు అధికారం ఇస్తే ఇవాళ ఆంధ్రప్రదేశ్లో మహిళలు హ్యూమన్ ట్రాఫికింగ్లో కానివ్వండి, యాసిడ్ దాడుల్లో కానివ్వండి, హత్యాచారాల్లో కానివ్వండి, గంజాయిలకి బానిసైపోయి ఇవాళ ప్రతి ఒక్కరూ అంటే రోజుకి దాదాపు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో తొమ్మిది మంది బలైపోతున్నారు మహిళల మీద. జగన్మోహన్ రెడ్డి ఒక ముఖ్యమంత్రి అయ్యుండి నువ్వు బాధ్యతారహితంగా పబ్లిక్ మీటింగ్స్కి వెళ్ళినప్పుడు ఏం మాట్లాడుతున్నావు? చంద్రబాబు నాయుడు గారి కులం గురించి విమర్శిస్తావు, లేదంటే కనుక పవన్ కళ్యాణ్ గారి మూడు పెళ్లిళ్ల గురించి మాట్లాడతావు. ఏమన్నా నీకు సిగ్గుందా? నీకు అధికారం ఇచ్చింది ఎందుకు? మహిళలకి చట్టాలని నువ్వు భద్రపరచలేవు. అలానే యువతని గంజాయికి బానిస చేసేసావు. ఇవాళ నీ గంజాయి వల్ల, నీ నాసిరకం మద్యం వల్లే కదా ఇవాళ ఆడవాళ్ళ బ్రతుకులన్నీ రోడ్లు పాలవుతున్నాయి. దీని గురించి మాట్లాడకుండా ఏ చంద్రబాబు నాయుడు గారు ఏ కులం అని చెప్పి నువ్వు మాట్లాడితే ఈ జరిగే సంఘటనలన్నీ ఆగిపోతున్నాయా? లేదు కదా. లేదు పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం మూడు పెళ్లిళ్ళు అని చెప్పి నువ్వు ఒక ముఖ్యమంత్రి అయ్యుండి విచక్షణ రహితంగా ఏమాత్రం సెన్స్ లేకుండా నువ్వు పబ్లిక్ మీటింగ్స్లో మాట్లాడుతున్నావే. ఆయన మూడు పెళ్లిళ్ళు చేసుకుంటే నీకెందుకు, ముప్పై చేసుకుంటే నీకెందుకయ్యా? వాళ్ళ భార్యలు ఎక్కడైనా వచ్చి కంప్లైంట్ ఇచ్చారా? లేదు. మన పవన్ కళ్యాణ్ గారు మూడు పెళ్లిళ్ళకిను మహిళల మీద జరిగే దాడులకి ఏమన్నా లింకప్ అయి ఉందా? లేదు కదా. చూస్తా ఉండు జగన్మోహన్ రెడ్డి, ఏ మహిళల ఓట్లతో నువ్వు అధికారంలోకి వచ్చావో ఇంకొక తొంభై ఐదు రోజులు మాత్రమే నీకు టర్మ్ ఉంది. నీకు ఆల్రెడీ కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా రాబోయే రోజుల్లో నీకు రాజకీయ సమాధి కడతారని నీకు స్పష్టంగా నీ సర్వే రిపోర్ట్లు అన్నీ చెప్తున్నాయి కాబట్టే ఇవాళ నువ్వు మంత్రుల్ని, ఎమ్మెల్యేలని నియోజకవర్గాలు మారుస్తున్నావు. కరెక్ట్గా ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఏప్రిల్ మొదటి వారంలో కనుక ఎలక్షన్ జరిగితే ఈ తొంభై ఐదు రోజులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళలకి అలానే ఆడపిల్లలకు కూడా నేను రెండు చేతులు జోడించి విన్నవించుకుంటానమ్మా. ఈ తొంభై ఐదు రోజులు మన ప్రాణాలు, మన ఆడపిల్లల మాన ప్రాణాలు కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీదే ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో నడుస్తుంది రావణ రాజ్యం, ఒక సైకో ప్రభుత్వం. ఖచ్చితంగా ఏప్రిల్లో ఎలక్షన్స్లో నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ఆంధ్రప్రదేశ్కి మళ్ళీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. మహిళలకి మళ్ళీ స్వేచ్ఛ వస్తుంది, మహిళల చట్టాల్ని కట్టుదిట్టం చేస్తారు. ఎందుకంటే గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో దాచేపల్లిలో ఒక రేప్ ఇన్సిడెంట్ జరిగింది. ఆ ఇన్సిడెంట్ జరిగిన ఆరు గంటల వ్యవధిలోనే స్పెషల్ టీమ్స్ వేసి ఆ నిందితుడిని జల్లెడ పట్టే జల్లెడ పట్టే ప్రక్రియ స్టార్ట్ చేశారు. అది భరించలేక నిందితుడే బలవంతంగా చెట్టుకు ఉరేసుకుని చనిపోయాడు. అది మహిళల చట్టాల్ని కట్టుదిట్టం చేయటం అంటే. నీ ప్రభుత్వంలో మహిళల మీద ఎటువంటి సంఘటన జరిగినా కూడా బయటికి తీసుకురావటానికి మన జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు కదా అని చెప్పి ధైర్యంతో నీ వైసీపీ కార్యకర్తలతో సహా అందరూ కూడా రెచ్చిపోతున్నారు. తాడేపల్లి ప్యాలెస్లో నీ ఇంటి పక్కన రెండు సంవత్సరాల క్రితం రెండు సంవత్సరాల క్రితం ఒక దళిత మహిళ మీద తన భర్త కాబోయే భర్త ఎదురుగానే గ్యాంగ్ రేప్ జరిగింది. దానిలో ప్రధాన నిందితుడు వెంకట్రెడ్డి. ఇంకోసారి రిపీట్ చేస్తున్నానని, ప్రధాన నిందితుడు వెంకట్రెడ్డి. మరి ఇప్పటి వరకు అతన్ని అరెస్ట్ చేయటం కూడా జరగలేదు. ఈ ఉదాహరణ చాలదా? నిన్ను చూసుకుని, నీ ప్రభుత్వాన్ని చూసుకుని వాళ్ళ వీళ్ళందరూ ఈ సైకోలందరూ రెచ్చిపోయి మహిళల మీద ఈ అఘాయిత్యాలన్నీ జరుగుతున్నాయి అంటానికి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ వస్తుంది. మా మహిళలందరి చట్టా అంటే మా మహిళలకి సంబంధించిన చట్టాలన్నీ కూడా కట్టుదిట్టం చేస్తారు. మా మహిళలకి స్వేచ్ఛ వస్తుంది.